వైద్యారోగ్యం, కుటుంబ సంక్షేమానికి బడ్జెట్లో కేటాయిస్తున్న నిధులు చాలా తక్కువగా ఉన్నాయని బీఆర్ఎస్ MP Vaddiraju Ravichandra పేర్కొన్నారు. రాజ్యసభలో గ్రాంట్లపై జరిగిన చర్చలో ఆయన మాట్లాడుతూ వైద్య ఆరోగ్య సంరక్షణకు ప్రపంచ ప్రమాణాల కంటే తక్కువగా ఖర్చు చేస్తున్నామని, జాతీయ జీడీపీలో ఇది కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతంగా ఉందన్నారు.
జాతీయ ఆరోగ్య ఖాతాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆరోగ్యంపై జీడిపిలో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఖర్చు చేయడం జరిగింది. జాతీయ ఆరోగ్య విధానం రెండు వేల పదిహేడులో జీడిపిలో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఖర్చు పెట్టాలని సిఫార్సు చేయడాన్ని గుర్తు చేస్తున్నా. ఈ విషయంలో మనం పలు ఇతర దేశాల కంటే కూడా వెనుకబడి ఉన్నాం. ప్రజల ఆరోగ్య సంరక్షణకు అమెరికా వంటి బాగా అభివృద్ధి చెందిన దేశాలు మాత్రమే భారీ నిధులు కేటాయింపులు ఖర్చు చేస్తాయనుకుంటాం. కానీ ఆసియా దేశాలైన Thailand three point six percent, దక్షిణ Korea five point four percent కూడా ఖర్చు చేస్తున్నాయి. ఇది మన దేశం ఖర్చు చేస్తున్న దానికంటే చాలా ఎక్కువ. రెండు వేల ఇరవై ఏడు నాటికి ఆరోగ్యంపై పెట్టే ఖర్చును జీడిపిలో కనీసం టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెంచడానికి.